రాహుల్ గాంధీ వ్యాఖ్యలు. సిగ్గు సిగ్గు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఖబర్దార్, ఖబర్దార్ రాహుల్ గాంధీ! ఖబర్దార్, ఖబర్దార్ రాహుల్ గాంధీ! ఖబర్దార్, ఖబర్దార్ రాహుల్ గాంధీ! ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి పరదేశం భారత్ మాతా key!
Congress! Down, down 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 Congress! జై బీజేపీ! జై మోర్చా! జిందాబాద్ భారతీయ మోర్చా! ఖబర్దార్, ఖబర్దార్ హిందూ వ్యతిరేక గూండాలారా! ఖబర్దార్, ఖబర్దార్ రాహుల్ గాంధీ! ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ! ఖబర్దార్, ఖబర్దార్ రాహుల్ గాంధీ! ఖబర్దార్, ఖబర్దార్ రాహుల్ గాంధీ!
కన్నడి ముందుకు రా.
లోగో మీద చూడరా అబ్బాయి.
చైతన్య అన్న, ఒకరు ముందుకు రా.
కానీ
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు అశోక్ నాయుడు, భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నిన్న జరిగిన సంఘటన, పార్లమెంట్లో ఆ ఇటలీ కుక్క రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు ఏమంటున్నాయంటే, హిందువులు పనికి మాలినోళ్ళు, దేనికి పనికిరారు, అహింసా పరులు, నోటికొచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇది ఎలా ఉందంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టుగా ఇలాంటి వాళ్ళకే మనం అధికారం ఇచ్చేది. ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకే మనం అధికారం ఇచ్చి మనం ఇక్కడ కూర్చోబెట్టింది. పార్లమెంట్లో ప్రజల సమస్యలు మాట్లాడతారని కదా కూర్చోబెట్టాము. మీరు ఇలా మతాలు కులాలు మాట్లాడి ఇలా అందరినీ విడదీసి ఇలా మత విద్వేషాలు రెచ్చగొడతారని మేము మీకు అధికారం ఇచ్చాము. ఇలాంటి వాళ్ళకి అధికారం ఇచ్చినందుకు మేమందరూ సిగ్గుపడతా ఉన్నారు. జనం కూడా ఇలా హిందువులకి ఒకరికొకరు గొడవ పెట్టి హిందువులు ఇలా దేనికి పనికిరారు అని మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ భారతీయ జనతా యువమోర్చా ఈరోజు స్టేట్ పార్టీ ఆదేశాల మేరకు నెల్లూరులో ఈడ ఆ రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ తగలబెట్టి యువమోర్చా నిరసన తెలియజేసింది. ఇంకోసారి కానీ ఇలా చేస్తే రాహుల్ గాంధీ ఇంకెక్కడ దేశంలో తిరగనీయకుండా చేస్తుందని యువమోర్చా హెచ్చరిస్తుంది.
మనందరం కూడా చూసాం, ఏదైతే పార్లమెంటు హౌస్లో ఏ విధమైనటువంటి చర్చ జరగాలో ఆ విధమైనటువంటి చర్చ జరగకుండా ఈ దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ సంక్షేమం కోసం మాట్లాడకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏదైతే రాహుల్ గాంధీ నిన్న మాట్లాడినటువంటి విషయాలందరూ కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చూశారు. హిందువులను అవమానపరుస్తూ హిందువులు ఏదైతే హింసను ప్రోత్సహిస్తారో, అదేవిధంగా హిందువులు విద్వేషాలు రెచ్చగొడతారు, హిందువులు మీద అనుచిత వాక్యాలు చేసినటువంటి రాహుల్ గాంధీని ఏ విధంగా మనం పార్లమెంట్లో చూసామో మనందరం కూడా తెలుసు. అయితే ఎమ్మడే ఏ విధంగా గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు లేచి హిందువుల మీద ఏదైతే కక్ష కట్టి కక్షతో మాట్లాడుతున్నారో ఆయన యొక్క మాటలను కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి గౌరవనీయులు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తీవ్రంగా ఖండించారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా తీవ్రంగా ఖండించారు. ఈ దేశంలో 10 సంవత్సరాల పైన కాంగ్రెస్కి అధికారం లేకపోవడం వల్ల ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, ఈ దేశాన్ని విభజన చేయాలని, ఈ దేశాన్ని రెండుగా చేయాలని ఏదైతే కాంగ్రెస్ పన్నాగం పన్నుతుందో అది ఎప్పుడు కూడా జరగలేదు. ఇంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితుల్లో జరిగింది కానీ ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితి లేదు. అందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ, ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయులు, మేధావులు అందరూ కూడా మతాలకి పార్టీలకు అతీతంగా ఏదైతే రాహుల్ గాంధీ గారు ఏ విధంగా హిందువుల మీద విరుచుకుపడ్డారో, హిందువుల మీద, హిందూ జాతి మీద ఏ విధంగా విరుచుకుపడ్డారో వారిని తీవ్రంగా ఖండించాలని భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు టౌన్లో గౌరవనీయులు యువమోర్చా అధ్యక్షులు అశోక్ నాయుడు, అదేవిధంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యదర్శి అయినటువంటి మన రాజేశ్వరమ్మ గారు, అనేక మంది ఇక్కడ యువమోర్చా నాయకులు చాలా మంది, నవీను, అదేవిధంగా రాజేష్, అదేవిధంగా చాలా మంది ఇక్కడ పేరు పేరున వారందరూ కూడా నమస్కారాలు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సెక్రటరీ ఫణి గారు, అదేవిధంగా మన యొక్క మహిళా మోర్చా స్టేట్ ఎగ్జిక్యూటివ్ విజయశ్రీ గారు, అదేవిధంగా అనేక మంది ఇక్కడ యూత్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ దేశంలో ఇదే విధంగా కొనసాగితే ఏ విధంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్న ఈ మాట వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఈ దేశంలో బతికే అర్హత కూడా, ఈ దేశంలో తిరిగి అర్హత కూడా నీకు లేదని చెప్పి ఈరోజు భారతీయ జనతా యువమోర్చా హెచ్చరిస్తూ దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
వ్యతిరేక శక్తి కానీ ఈ విధమైనటువంటి హిందూ విద్వేష మాటలకు పాల్పడినట్లయితే భవిష్యత్తులో ఇదే విధమైనటువంటి చర్యలకు భారతీయ జనతా యువమోర్చా పాటుపడుతుందని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
దినంలో ఏదైతే జరిగిందో ఆ సంఘటన మీ అందరికీ తెలిసిందే. కానీ మతాల్ని రెచ్చగొట్టి హిందువులంటే విషం, హిందువు అంటే వ్యతిరేకులు, హిందూ వ్యతిరేకులు అంటూ ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో రాహుల్ గాంధీ, ఆయనకు అసలు ఆ పార్లమెంట్లో కూర్చునే అధికారం ఎవరిచ్చారు? హిందువులమే, హిందూ దేశంలో ఉన్నటువంటి హిందువులే ఇచ్చారు. మీకు అసలు సిగ్గుందా అంటున్నా నేను. సిగ్గు లేకుండా అక్కడ కూర్చొని మీరు వాగుతున్నారే, ఆ వాగుడికి అర్థం ఏమిటి? అసలు మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇష్టం లేనప్పుడు హిందూ దేశంలో ఉంటూ, హిందువులు తిండి తింటూ, హిందువులకు ఇచ్చిన బట్టలు కట్టుకుంటూ మీరు వాగుతున్న వ్యాఖ్యలు ఏమిటవి? ఈ వాగుడు ఆపకపోయినట్లయితే మొత్తం యువమోర్చాతో పాటు మహిళలందరూ కూడా సుడి గాలిలా మిమ్మల్ని చుట్టి ముంచి గంగలో కలిపేస్తారని చెప్తున్నాం, గుర్తుంచుకోండి. ఏదైతే మీరు వ్యాఖ్యలు చేశారో అవి వెనక్కి తీసుకోకపోయినట్లయితే మీకు జరగబోయే దుర్గతి ఏంటో మీకు యువమోర్చా బుద్ధి చెప్తుందని నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మీకు మా దేశంలో ఉంటూ మీరు